BRS ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి నిర్మాణాల్లో కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ కూడా ఒకటి. సుమారు 200 కోట్ల వ్యయంతో నిర్మించినటువంటి Karimnagar cable bridge BRS working president KTR చేతుల మీదుగా అయితే 2023 సంవత్సరంలో అట్టహాసంగా అయితే ప్రారంభించారు. అయితే ప్రస్తుతం మనం కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాము. కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ ఇక్కడ ఉన్నటువంటి నాణ్యత లోపం అయితే చాలా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. నాణ్యత లోపమైన అటువంటి కట్టడం నిర్మించడంతో తోటైతే ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు పూర్తిగా అయితే చెడిపోయింది. దీంతో వాహనదారులు అయితే పూర్తిగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే విషయం అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు విజువల్స్ లో ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు పైన డాంబర్ మొత్తం పోయింది. ఇట్లాంటి ఇదైతే సుమారుగా ఒక సంవత్సరం సమయంలో అయితే సుమారుగా 2 సార్లు అయితే ఇట్లాంటి సంఘటనలు అయితే ఏర్పడ్డాయి. మనం చూసుకోవచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఇటు 2 వేస్ ఉంటాయి, ఒక వే ఒకటి రావడానికి మరొకటి పోవడానికి. ఇక్కడ మనం క్లియర్ గా చూసుకోవచ్చు. ఇక్కడైతే వాహనాలు మనకు ఒక సైడ్ రోడ్డు పూర్తిగా మొత్తం ఖరాబ్ కావడంతో పాడైపోతుంటో ఇక్కడ ఉన్న వాహనదారులు కూడా వన్ వేలో రావాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే ఇట్లా వన్ వేలా రావడంతో అయితే వాహనదారులకైతే ప్రమాదాలు ఏర్పడే అవకాశం అయితే ఉంది. అయితే సుమారు 200 కోట్ల రూపాయలతో వ్యయంతో అయితే నిర్మించినటువంటి ఈ కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ మనకు ఇక్కడ ప్రత్యక్షంగా నిలువెత్తు నిదర్శనంగా అయితే కనిపిస్తుంది. వాహనదారులు కూడా చాలా భయంగా అయితే ఇక్కడ ప్రయాణించే పరిస్థితి అయితే ఏర్పడింది. మనం ఇక్కడ ప్రస్తుతం అయితే కరీంనగర్ కేంద్రంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు అయితే ఉన్నారు. అసలు ఏంటి ఈ కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ పరిస్థితి అనే విషయం అయితే మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు ఒక వ్యక్తి. సార్ చెప్పండి, ఏంటి అసలు కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ పరిస్థితి కావడానికి కారణం ఏంటి అసలు?
మొట్టమొదటిగా నిర్లక్ష్యం. దీంట్లో ఈ యొక్క పనులను మాత్రం కాంట్రాక్టర్లు, నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైనా సరే వాళ్ళు చేసిన అవినీతులు, వాళ్ళు చేసిన పర్సంటేజ్ల వల్ల ఇవాళ ఈ కేబుల్ బ్రిడ్జ్ మీద నాణ్యత లోపం వల్ల ఈ పరిస్థితి ఉంది. ఇన్ని ఏళ్ళకెళ్ళి సంవత్సరం పాటు ఈ ఓపెనింగ్ ఏమో బాగా వైభవంగా చేసిర్రు. కేటీఆర్ వచ్చిండు, ప్రతి ఆదివారం పెద్ద మ్యూజిక్ సిస్టాలు పెట్టి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అప్పుడు ఆ మ్యూజిక్ నైట్ అని చెప్పేసి ఒక నైట్ కూడా పెట్టిండు. కానీ ఇప్పుడు ఉన్న చూస్తే పరిస్థితి చూస్తే ఏంటంటే మ్యూజిక్ నైట్లు మాయమైనవి. ఎందుకంటే ఇప్పుడు ఆ వాస్తవం తెలుసు కదా ప్రజలకు. అప్పుడు కొత్తగా బ్రిడ్జ్ ఉంది కాబట్టి ప్రజలు వచ్చి రావాలి, చూడాలి, తను చేసిన ఘనత చూడాలనుకున్నారు. ఇక ఇప్పుడు మ్యూజిక్ నైట్లు పెడితే ఇక్కడ ఇప్పుడు ప్రజలు వస్తే ఇక్కడ జరిగిన లోపాలు బయటపడతాయి కాబట్టి అవి బంద్ అయినాయి. ఇక్కడ మొట్టమొదటిగా కాంట్రాక్టర్ లోపాలు ఉన్నాయి. దాంతోపాటు కొన్ని వందల కోట్ల డబ్బులు ప్రజాధనము, ప్రజలు ట్యాక్స్ రూపంగా కట్టిన ప్రజాధనము, దీనిలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన, ఎవరు ఏ ప్రభుత్వం ఇచ్చినా ప్రజల డబ్బులు ఎంత దారుణంగా దురుపయోగం చేసినప్పుడు వీళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. సరే, ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టింది, దీనిలో అవినీతి జరిగింది. కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా దీన్ని పట్టించుకోవాలి కదా. దీనిలో 200 300 కోట్లు, వందల కోట్లు ఇన్వెస్ట్ చేసి మరి కేబుల్ బ్రిడ్జ్ కట్టినప్పుడు దీన్ని కాపాడే ఈ ప్రజాధనాన్ని ఉన్న దాన్ని కాపాడే బాధ్యత కూడా ఉన్న ప్రభుత్వానికి ఉంది. ఆ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీన్ని పట్టించుకోవాలి, దీన్ని వెంటనే మరమ్మతులు చేయాలి కదా.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో నిర్మాణాలు చేపట్టింది. కాళేశ్వరం ప్రాజెక్టు, కేబుల్ బ్రిడ్జ్, అట్లా చూసుకుంటే అనేక నిర్మాణాలు అయితే చేపట్టింది. మరి అన్ని కూడా కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు అన్ని కూడా మరి ఇట్లాంటి పరిస్థితులు అయితే ఏర్పడుతుంది. అంటే నాణ్యత లోపాల వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి అనే విషయం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే దీనిపైన ఎవరు చర్యలు తీసుకోవాలి, దీని నాణ్యత లోపానికి ఇక్కడ కారణాలు ఏంటి, అసలు ఎవరు దీన్ని నిర్లక్ష్యం వహిస్తున్నారు?
చూడండి, నాణ్యత లోపం అంటే కట్టేది దీన్ని ప్రభుత్వం కేవలం ఫండ్ రిలీజ్ చేస్తుంది. కట్టేది కొన్ని సంస్థలు, అది మేఘా సంస్థ కావచ్చు, ఏమంటారు ఎల్ఎన్టీ కావచ్చు, what ever it be, ఆ సంస్థల మీద వాళ్ళ లోపాన్ని, ఇలాంటి లోపాలు చేసినప్పుడు వాళ్ళ మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకున్నప్పుడు దానిలో ప్రభుత్వం వాటా ఎంత ఉన్నది, ప్రభుత్వం దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉన్నది వాళ్ళే బయట పెడతారు. అలాంటప్పుడు ఆ ఇద్దరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలంటే ఫస్ట్ దీని మీద ఉన్న కాంట్రాక్టర్ల మీద, ఆ వ్యవస్థ ఏదైతే సంస్థలు దీని మీద ఈ పనులు కన్స్ట్రక్షన్ చేసినాయో, ఏ సంస్థలు అయితే ఈ నిర్మాణాలు చేసినాయో వాటి మీద యాక్షన్ తీసుకుంటే నిజానిజాలు వాళ్ళు కూడా బయట పెడతారు. దీనిలో నాయకులు చేసిన అవినీతి ఎంతవరకు ఉన్నాయో వాళ్ళు బయట పెడతారు. అప్పుడు ఇద్దరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఆ ఏదైతే సంస్థలు ఉన్నాయో ఇంకోసారి వాళ్ళకు గవర్నమెంట్ కాంట్రాక్ట్లు పోకుండా, ఆ సంస్థలకు ఎలాంటి నిర్మాణ పనులు పోకుండా బ్లాక్ లిస్ట్ లో పెట్టాలని ప్రజల పూర్తిగా కోరుతున్నాం.
అంటే ఇట్లాంటి పరిస్థితి సుమారుగా ఒక సంవత్సర కాలంలో, అంటే ఇది నిర్మించి సంవత్సర కాలం ఒక 2 నెలలు అవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఇట్లా ఎన్నిసార్లు రోడ్లు వేయడం జరిగింది ఇక్కడ?
ప్రతి నెల ఏదో ఒక వర్క్ నడిస్తే ఉంటుంది, ప్రతి నెల ఏదో ఒక డ్యామేజ్ అయితేనే ఉంటుంది. ఊకే ఇప్పుడు చూస్తున్నారు, ప్రాణం వన్ సైడ్ రోడ్ క్లోజ్ చేసి వన్ సైడ్ నడుస్తుంది అంటే అటు దిక్కు ఏదో లోపం ఉంది, అక్కడ రిపేర్ నడుస్తుంది. ఆ రిపేర్ కంప్లీట్ అయిపోయే వరకు ఇటు దిక్కు లోపం వస్తుంది, మళ్ళీ అటు దిక్కు. ఇది కంటిన్యూ 1 ఇయర్ కల్లా నడుస్తూనే ఉన్నది, ఎవరు పట్టించుకుంటలేరు. దాంతో పాటుగా అసలు కరీంనగర్కి ఇక్కడ బ్రిడ్జి అవసరం లేకుంటే సరే, వాళ్ళ స్వార్థ ఇక్కడ ఉన్న నాయకుల భూముల కోసం, అధికారుల భూముల కోసం, బడాబాబుల భూముల కోసం ఆ మార్కెట్ రేట్ పెంచుకోవడానికి మార్కెట్ రేట్ కేబుల్ బ్రిడ్జ్ కట్టిర్రు. సరే కట్టిర్రు వాళ్ళ ఉపయోగం కోసం, అదైనా సరిగా కట్టాలే కదా. దీనివల్ల ప్రజలు ఇక్కడ కరీంనగర్లో ఎన్నో పాఠశాలలు ఉన్నాయి, ఇంకెన్నో డెవలప్ చేసేట్టు ఉన్నాయి. హాస్పిటల్ డెవలప్ చేయండి,
ఎక్కడో ప్రైవేట్ హాస్పిటల్లో పోయి అది అవుతారు ప్రజలు. ఇక గవర్నమెంట్ హాస్పిటల్ డెవలప్ చేయొచ్చు కదా. ఇదే కేంద్ర ప్రభుత్వం, ఇదే 200 కోట్లు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన పైసలు మొత్తం తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ పెడితే మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఒకటి పనికి రాదు. అది చేయరు వీళ్ళు, ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడే పని చేయరు, వాళ్ళకు ఉపయోగపడే పనులు మాత్రమే చేస్తారు వీళ్ళు.
మనం గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో గమనించినప్పుడు వాళ్ళు కేవలం కక్కుర్తిపడి కమిషన్ల కోసం కక్కుర్తిపడి పనులు చేయడం జరిగింది. పేరు పెద్దిరికం ఊరు దిబ్బరికం లాగా కోట్ల రూపాయలు వెచ్చించినా కూడా ఏది కూడా నాణ్యత లేని వర్కులు జరిగినాయి. మెయిన్ ఏంటంటే కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో కూర్చొని స్కెచ్లు గీసి ఏ ఎమ్మెల్యే కానీ ఏ నాయకుడు కూడా నా దగ్గర రావద్దు, నన్ను ప్రశ్నించొద్దు, మీకు ఇది ఇస్తున్నా, మీరు ఏం తింటారో తినండి, అక్కడ బొమ్మ చూపెట్టండి, మిగతా 90% తినేయండి అనే ఉద్దేశంతో ఇచ్చినట్టు కనపడుతున్నది. ఇలా కరీంనగర్ స్మార్ట్ సిటీ చూసినా, అటు తీగలవంతెన చూసినా, అటు కాళేశ్వరం చూసినా, ఇంకే ప్రాజెక్టు చూసినా కూడా అదే పరిస్థితిలో ఉంది. ఇలా ముఖ్యంగా తీగలవంతెన కాడికి వచ్చినప్పుడు టాటా వాళ్ళు వేసిన బ్రిడ్జ్ మీద డాంబర్ వేసి దాన్ని నాశనం చేసేసి టైం ఇవ్వకుండా దాన్ని ఏదైతే అప్రోచ్ రోడింగ్స్ ఉన్నాయో దాన్ని మొత్తం రోడ్లన్నీ కూడా నాణ్యత లేకుండా చేసిన పరిస్థితి అక్కడ మనం గమనించవచ్చు. దాని మీద ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా ఎవరు చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. నా మీద నీ మీద చెప్పుకున్నాడే తప్ప ఏం లేదు. దీనికి కారణం మొత్తం ఆ రోజున ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు. ఆయన ఇంకోటి కూడా చెప్పదలుచుకుని ఇక్కడ మే జూన్లో మనకు వర్షాలు వస్తాయని తెలుసు. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులే అక్కడ కాంట్రాక్టర్లు. అక్కడ వర్క్ మొదలు పెట్టడం మే 16వ తారీఖు నాడు వర్క్ మొదలు పెడతారు. ఏది ఈ ఫ్రంట్ ఏదైతే రివర్ ఫ్రంట్ ఉందో దాని వర్క్ వర్షాలు వస్తాయి, దాని పని ఆగిపోతుందని తెలిసినా కూడా మళ్ళీ వర్క్ మొదలు పెడతారు. అంటే నాణ్యత లేని పనులు, నాణ్యత లేని దీంతో కేవలం కమిషన్ల కోసం, వాళ్ళ సంపాదన కోసం. ఆ రోజున రూపాయి లేని వ్యక్తి ఇవాళ 1000 కోట్లకు ఒక ఎమ్మెల్యే ఎదిగిండు అంటే కారణం కేసీఆర్ గారు, కేసీఆర్ గారు కుటుంబం చేసిన ఈ లుచ్చా పనులకే తప్ప ఇంకొకటి కాదని చెప్పేసి చెప్తున్నారు.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న దశాబ్ద కాలంగా కూడా ఎన్నో అంటే అభివృద్ధి పనులు అయితే ఎన్నో చేశారు. కానీ ఎందుకు ఇట్లాంటి లోపాలు వస్తున్నాయి, అసలు కారణం ఏంటి అసలు?
కేవలం ఒక కాంట్రాక్టర్ తీసుకుంటే ఒక 5% 10% లాభం కోసం చేస్తాడు వర్క్ అనేది. కానీ ఇక్కడ 30% ఎమ్మెల్యేకి, ఒక 15% అధికారులకి, అదేవిధంగా హెడ్ ఆఫీస్కి ఒక 10%, ఈ విధంగా చూసుకున్నప్పుడు ఒక 60% ఖచ్చితంగా కమిషన్ల మీద పోయినప్పుడు మిగతా 40% తోటి ఏ నాణ్యత గల పని చేస్తాడో మనం ఆలోచించాలి. ఇలా ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ నాణ్యత లేని పనుల వల్లనే ఇవాళ ప్రజల సొమ్ముని నీళ్ళ పాలు, రోడ్ల పాలు చేసి కూర్చున్నారు. వాళ్ళు మాత్రం వేల కోట్లు సంపాదించుకొని ఒక్కొక్కరు ఇక చెప్పాలంటే గౌడుతున్న పోతులు బలిచినట్టు బలిచిండ్రు తప్ప ఎక్కడ కూడా నాణ్యత లేని వర్కులే కనపడుతున్నాయి. కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఎక్కడ చూసినా కూడా ఇదే పరిస్థితి ఉంది. ఇవాళ మనం డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, ఏదన్నా తీసుకోండి, ఏ వర్క్ అయినా చూసుకోండి, మేము ఛాలెంజ్ చేస్తున్నాం, రమ్మంటున్నాం, మేము చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, అంటే నూతన ప్రభుత్వం ఏర్పడి తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర అయితే 7 నెలలు కావస్తుంది. అంటే ఇట్లాంటి సమస్యలను ప్రభుత్వం గమనించి కనీసం నాణ్యత లోపం ఉన్నటువంటి సంబంధించి ప్రజా వాటి కష్టాలను అయితే చూసి అయితే నిర్మాణాలు అయితే చేపట్టాలి. అయినా కూడా ఎందుకు పట్టించుకోవడం లేదు?
గత బీఆర్ఎస్ పాలన పాపాలన్నీ కడిగేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, అందుకు సంబంధించిన నాయకత్వం మొత్తం కూడా మొదట్లో పరిపాలనలోకి వచ్చిన తర్వాత బీరాలు పలికారు. అవినీతిని పెకిలిస్తాం, అంత చూస్తాం, చీరేస్తాం, మొత్తం జైల్లో పెడతామని చెప్పేసి అన్న వాళ్ళు కూడా ఇవాళ నిమ్మకు నేతను వివరించారు. వీళ్ళందరూ కూడా ఒకతాను ముక్కలే అని చెప్పేసి అర్థమవుతుంది. ప్రజల ప్రయోజనార్థం చూడాల్సినటువంటి గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమానికి సంబంధించినటువంటి, రవాణాకు సంబంధించినటువంటి, అభివృద్ధికి సంబంధించినటువంటి వాటిల్లో పెద్ద ఎత్తున వందల వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఏ ఒక్క ఎంక్వైరీ ఈ ప్రభుత్వం వచ్చి 8 నెలలు కావస్తుంది, ఏ ఒక్క ఎంక్వైరీ కూడా ఆదేశించని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే తిలా పాపం తలా పిడికల్లాగా బీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు అంతా పంచుకొని తిన్నట్టే అనిపిస్తుంది తప్ప, మరి గతంలో జరిగినటువంటి పొరపాట్లను వాటిని సరి చేయాల్సినటువంటి వాళ్ళు ఈ ప్రభుత్వ హయాంలో చేయాల్సినటువంటి అవసరం ఉంది. పైగా అసలు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు కావచ్చు గతంలో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజాప్రతినిధులు వస్తారు పోతారు, 5 ఏళ్ళకి ఒకసారి ప్రభుత్వాలు మారుతాయి. కానీ అధికారులు ఏం చేస్తున్నట్టు ఇంత పెద్ద ఎత్తున చాప చుట్టేసినట్టు ప్రతిసారి ఇట్లా రోడ్డు పోయంగానే 15 రోజులకే మళ్ళీ చాప చుట్టడం, రోడ్డు డైవర్షన్ చేయడం, మళ్ళీ పోయడం, మళ్ళీ పోయడం, ఇట్లా ఇప్పటికే వందల సార్లు పోస్తున్నటువంటి పరిస్థితి గల వంతెనకు సంబంధించింది. కనీసం మరి దాని మీద ఎంక్వైరీ కమిషన్ వేయాలని చెప్పేసి ఆలోచన లేకపోవడం, అధికారుల మీద ఇప్పటి వరకు ఏ ఒక్కరి మీద చర్యలు తీసుకోకపోవడం అనేక అనుమానాలకు తావిస్తా ఉంది. కాబట్టి దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భావిస్తున్నాం.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేతుల మీదుగా అంగరంగ వైభవంగా అయితే ఈ తీగల వంతెన అయితే ఓపెనింగ్ చేయడం జరిగింది. చేసిన 3 నెలలకే నాణ్యత లోపమైనటువంటి కారణాల వల్ల అయితే కొన్ని అక్కడటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. అయినప్పటికీ కూడా ఇప్పుడు మరి ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వం ప్రజానిర్దేశం వాళ్ళు ఏదైనా ఒకటి చర్యలు అయితే చేపట్టాలి. అయినా కూడా ఎందుకు చేయట్లేదు అంటారు అసలు?
అదే చెప్తున్నాం, ప్రభుత్వం మారింది కానీ పాలసీ విధానాల్లో మార్పు లేదని చెప్పి స్పష్టం అవుతుంది. గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా వీళ్ళందరూ కూడా ఒకతాన ముక్కలే అని చెప్పి అర్థమవుతుంది. ఈ పాపాల పుట్టను తవ్వేయడం కోసం మరి అధికార పార్టీ నాయకత్వం ఎందుకు జంకుతుందో అర్థం కాని పరిస్థితి. ఈ అర్థం కాని పరిస్థితి కూడా ఏం లేదు, బహిరంగ రహస్యమే. వీళ్ళు వస్తే వాళ్ళ ఇది అవుతారు, వాళ్ళు వస్తే వీళ్ళ ఇది అవుతారు. కాబట్టి ఎవరు ఎవరు తలకుండా అందరం బాగున్నాం, అంతా బాగుంది అనే పద్ధతులలో ఈ ప్రభుత్వం కూడా ఈ నాయకత్వం కూడా చేస్తుందని అనిపించే పరిస్థితి ఉన్నది. అంగరంగ వైభవంగా కేటీఆర్ ప్రారంభించిండు, దానిపైన మొత్తం ఫెస్టివల్ షోలు పెట్టారు, అసలు బంద్ చేసి పెట్టారు. అసలు ఇది దేనికోసం అని చెప్పేసి అప్పుడే పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. కానీ అవన్నీ విమర్శలు పక్కదారి పట్టించడం కోసం అనేక ప్రయత్నాలు చేసిండు. అభివృద్ధి అంటే ఇట్లా ఉంటుందని చెప్పిర్రు, అభివృద్ధి కరీంనగర్ అంటే అందాల అభివృద్ధి అని చెప్పిర్రు. కానీ ఇలా మొత్తం కూడా స్మార్ట్ సిటీ పేరుతో చేసినటువంటి విధ్వంసం అంతా ఇంత కాదు. ఈ విధ్వంసం వేల కోట్ల విధ్వంసం. ఈ విధ్వంసం అంతా కూడా ప్రజల డబ్బుతో చేసినటువంటి విధ్వంసం. కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో లోతైనటువంటి సమగ్రమైనటువంటి విచారణ చేస్తే ఇందుకు బాధ్యుల మీద కఠిన శిక్షలు తీసుకున్నప్పుడు, కఠిన చర్యలు తీసుకున్నప్పుడు ప్రజల సొమ్మును ఆదా చేసిన వాళ్ళం అవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
కేవలం ప్రజాప్రతినిధుల యొక్క సొంత లాభం కోసమే ఈ కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణం అయితే ఏర్పాటు చేసుకున్నారు. అసలు ఈ ప్రాంతంలో కేబుల్ బ్రిడ్జ్ అసలు బ్రిడ్జే అవసరం లేదు. కేవలం ఇక్కడ ఉన్నటువంటి బడాబాబులు అంటే నాయకుల యొక్క భూముల రేట్లు పెంచుకోవడం కోసమే ఇక్కడ బ్రిడ్జ్ నిర్మాణం ఏర్పాటు చేసుకున్నారు. అంతేకాదు, ఇది నిర్మాణం చేసిన నాటి నుండి కూడా ఒక సంవత్సరం కాలంలో ప్రతి నెల ఇక్కడ ఇట్లాంటి డిస్టర్బెన్సెస్ జరుగుతూనే ఉంటాయి, కన్స్ట్రక్షన్స్ చేస్తూనే ఉంటారు, రోడ్డు మరమ్మతు పనులు చేస్తూనే ఉంటారు, మళ్ళీ ఖరాబ్ అవుతూనే ఉంటాయి. ఇది ప్రతిసారి ఇక్కడ ప్రజలైతే ఈ పరిస్థితి అయితే ఎదుర్కొంటున్నారనే విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ కేబుల్ బ్రిడ్జ్ ద్వారా ఒక సైడు మరమ్మతులు పనులు జరుగుతుంటే మరోవైపు నుండి ప్రయాణికులైతే వాహనదారులు అయితే నడుస్తుంటారు. దానివల్ల అయితే అనేక ప్రమాదాలు జరుగుతున్నాయన్న విషయం అయితే మనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి చెప్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇది కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ యొక్క పరిస్థితి. రిపోర్టర్ సంతోష్ కుమార్, ABP Desam, Karimnagar.